శ్రీ సాయినాథాయ నమ శ్రీ సాయి సచ్చరిత్రము పదమూడవ అధ్యాయం మరికొన్ని సాయిలీలలు జబ్బులు నయమగుట భీమాజీ పాటిల్ బాలాషింపి బాపు బూటి ఆళంది స్వామి కాకా మహాజని హార్ద నివాసి దత్తోపంతు మాయ యొక్క అనంత శక్తి బాబా మాటలు కృతముగను భావగర్భితముగను అర్థపూర్ణముగను శక్తివంతముగాను సమతోకముతోనూ ఉండేటివి వారు ఎప్పుడూ తృప్తిగా నిశ్చింతగా నుండువారు బాబా ఇట్లనిది నేను పకీరునయినప్పటికీ ఇల్లు వాకిలి భార్య బిడ్డలు తదితర బాదరబందీ ఏవీ లేకుండా ఎక్కడికి కదలకుండా ఒక చోట కూర్చుని ఉన్నప్పటికీ తప్పించుకొనలేని మాయ నన్ను బాధించుచున్నది నేను నన్ను మరచినను ఆమెను మరవలేకున్నాను ఎల్లప్పుడూ ఆమె నన్ను ఆవరించుచున్నది హరి యొక్క ఆ ఆదిమాయ మాయ బ్రహ్మాదురు పరుచుచుండగా నా వంటి దుర్బలుడైన ఎంత హరి ప్రసన్నుడైనప్పుడే ఆ మాయ నుండి తప్పించుకునుట సాధ్యము నిరంతర హరి భజనయే దానికి మార్గం మాయాశక్తిని గురించి బాబా ఆ విధముగా పలికాను మహాభాగవతములో శ్రీకృష్ణుడు యోగులు తన సజీవ ప్రతిరూపములని ఉద్ధవునకు చెప్పియున్నాడు తన భక్తుల మేలు కొరకు బాబా ఇంకా ఏమి చెప్పి ఉన్నారో వినుడు ఎవరు అదృష్టవంతులో ఎవరి పాపములు క్షీణించినవో వారే నన్ను భజించుటయందు నన్ను నన్నుగలరు ఎల్లప్పుడూ సాయి సాయి అని స్మరించుచుండిన సప్త సముద్రములు దాటించదను ఈ మాటలు విశ్వసింపుడు తప్పక మీరు పొందదేవు పూజాతంతుతో నాకు పని లేదు షోడశోపచారములు కానీ అష్టాంగ యోగములు కానీ నాకు అవసరము లేదు భక్తి ఉన్న చోటనే నా నివాసము ఇక తమకు పూర్తిగా శరణాగతులైన వారి క్షేమము కొరకు బాబా ఏమి చేసినో వినుడు భీమాజీ పాటిల్ పూనా జిల్లా జున్నర్ తాలూకా నారాయణగాం వాస్తవ్యుడు భీమాజీ పాటిల్ పంతొమ్మిది వందల తొమ్మిదవ సంవత్సరములో తీవ్రమైన ఊపిరితిత్తుల రుగ్మతకు గురయ్యను తొదకు అది క్షయవ్యాధిగా పరిణమించాను అన్ని రకముల ఔషధములను వాడెను కాని ప్రయోజనము లేకుండెను ఇక ఆశలన్నీ వదులుకొని ఓ భగవంతుడా ఇక నీవే నాకిక దిక్కు నన్ను కాపాడు అని ప్రార్థించాను మన పరిస్థితులు బాగుండునంత వరకు మనము భగవంతుని తలచము అన్న సంగతి అందరికీ తెలిసినదే కష్టములు మనలను ఆవరించినప్పుడు మనము భగవంతుని జ్ఞప్తికి తెచ్చుకునిదేము అట్లనే భీమాజీ కూడా భగవంతుని స్మరించాను ఆ తరువాత తన అనారోగ్య విషయమై బాబా సాహెబ్ చందోర్కర్ చందోర్కర్తో సలహా చేయవరన ఆలోచన కలిగాను వెంటనే తన జబ్బు యొక్క వివరములన్నీ తెలుపుచు ఆయన ఒక లేఖ రాసి అతని అభిప్రాయం అడిగాను బాబా పాదములపై పడి బాబాను శరణు వేడుకొనిట ఒక్కటే ఆరోగ్యమునకు సాధనమని నానాసాహెబ్ చందోర్కర్ జవాబు రాశాను అతడు నానాసాహెబ్ సలహాపై ఆధారపడి సిరిడీకి పోవుటకు ఏర్పాట్లు చేసుకునేను అతనిని శిరడీకి తెచ్చి మసీదులోనున్న బాబా ముందు కూర్చున పెట్టిరి నానాసాహెబ్ శ్యామ కూడా అచ్చటనే ఉండేరి ఆ వాని గత జన్మలోని పాపకర్మల ఫలితమని అతని విషయములో తాను జోక్యము చేసుకున్నదలచుట లేదనియు బాబా చెప్పాను కానీ రోగి తనకు వేరే దిక్కు లేదనియూ అందుచే చివరకు వారి పాదంలో నాశ్రయించి తిన మొరపెట్టుకుని వారి కటాక్షమునకై వేడుకుని అతని ప్రార్థనకు బాబా హృదయము కరిగాను అప్పుడు బాబా అతనితో ఇట్లని ఊరడి నీ ఆతురతను పారద్రోలు నీ కష్టములు గట్టెక్కినవి ఎంతటి పీడ బాధలు ఉన్నవారైనను ఎప్పుడైతే ఈ మసీదు మెట్లు ఎక్కుదురో వారి కష్టములన్నీ నిష్క్రమించి సంతోషమునకు దారితీయును ఇచ్చటి పకీరు దయార్థ హృదయుడు వారి రోగము తప్పక బాగుచేయును ఆ పకీరు అందరినీ ప్రేమతోనూ దయతోనూ కాపాడును ప్రతి ఐదు నిమిషములకు రక్తము గ్రక్కుచుండిన ఆ రోగి బాబా సముఖమున ఒక్కసారి అయినా రక్తము గ్రక్కలేదు బాబా వారిని దయతో కాపాడదనను అభయమిచ్చిన వెంటనే రోగము రోగమునైముట ప్రారంభించాను వాణిని భీమాబాయి ఇంటిలో బస చేయమని బాబా చెప్పాను భీమాజీ వంటి రోగికి ఆ ఇల్లు అంత సదుపాయమైనది కానీ ఆరోగ్యకరమైనది కానీ కాదు కాని బాబా ఆజ్ఞ జవదాట రానిది అతడు సిరిడీలో ఉండినప్పుడు బాబా అతనికి రెండు నిచ్చి వాని రోగమును కుదిర్చాను మొదటి స్వప్నములో వాడు ఒక పాఠశాల విద్యార్థిగా పద్యములు కంఠోపాఠము చేయకుంటే క్లాసు ఉపాధ్యాయుడు దెబ్బలు కొట్టినట్లు కనిపించాను రెండవ స్వప్నంలో వాని ఛాతీపై పెద్ద బండను వేచి కిందకు మీదకు త్రోయిటే మిక్కిలి బాధను అనుభవించాను స్వప్నంలో పడిన ఈ బాధలతో వాని జబ్బు నయమై వాడి ఇంటికి పోయాను ఆ తరువాత అతడప్పుడప్పుడు సిరిడీకి వచ్చుచుండాను బాబా తనకు చేసిన మేలును జ్ఞప్తి అందుంచుకొని బాబా పాదములపై సాష్టాంగ నమస్కారములు చేయిచుండెను బాబా తన భక్తుల వద్ద నుంచి ఏమీయు కాంక్షించుడివారు కాదు వారికి కావలసినదేమన భక్తులు తాము పొందిన మేలును జ్ఞప్తి అందించుకుని అచంచలమైన నమ్మకమును భక్తియును కలిగియుంటే మహారాష్ట్ర దేశములో నెలకొకసారి గాని పక్షమునకొకసారి గాని ఎండ్లలో సత్యనారాయణ వ్రతము చేయుట సంప్రదాయం కాని భీమాజీ పాటిల్ ఆ సత్యనారాయణ వ్రతములకు మారుగా క్రొత్తగా సాయి సత్యవ్రతమును తన ఊరు చేరిన వెంటనే ప్రారంభించను బాలాగణపతి బాలాగణపతి అనివాడు బాబా భక్తుడు ఒకసారి అతడు మలేరియా జబ్బుచే మిగులు బాధపడెను అన్ని రకముల ఔషధములు కషాయములు పుచ్చుకొనను కాని నిష్ప్రయోజనమయ్యను జ్వరము కొంచెమైనను తగ్గలేదు షిరిడీకి పరిగెత్తెను బాబా పాదములపై పడెను బాబా వానికి మందిరము ముందునున్న నల్ల కుక్కకు పెరుగన్నము కలిపి పెట్టమని చెప్పాను ఈ వింత రోగ మెట్లు నెరవేర్చవలను బాలా తెలియకుండా ఇంటికి పోగా అచ్చట అన్నము పెరుగు సిద్ధముగా రెంటినీ కలిపి లక్ష్మీ మందిరము వద్దకు వచ్చాను ఒక నల్లని కుక్క తోక ఆడించుకుని చూ కనిపించాను పెరుగన్నమ్మ కుక్క ముందర పెట్టాను కుక్క దానిని తినను అంతటితో బాలాగణపతి మలేరియా జబ్బు శాశ్వతముగా పోయాను బాపు సాహెబ్ ఒకానొకప్పుడు బాపు సాహెబ్ బ్యూటీ జిగట వమనములతోనూ బాధపడుచుండాను అతని అలమారు నిండా మంచి మంచి మందులుండాను కాని అవేమీ గుణమివ్వలేదు విరోచనముల వల్లనూ వమనముల వల్లనూ బాపు సాహెబ్ బాగా నీరసించాను అందుచే బాబా దర్శనమునకే మసీదుకు కూడా పోలేకుండాను బాబా అతనిని మసీదుకు రమ్మని కబురంపి అతడు రాగానే తమ ముందు కూర్చుండ తమ చూపుడు విరేలు ఆడించుచు జాగ్రత్త నీవిక కూడా ఆగవలెను జాగ్రత్తను బాబా మాటల సత్తు కనుడు వెంటనే ఆ రెండు వ్యాధులు పారిపోయాను బూటీ జబ్బు కుదిరెను ఇంకొకప్పుడు బూటీకి కలరా సోకెను తీవ్రమైన తప్పికతో బాధపడుచుండెను డాక్టర్ పిల్లి అయ్యను వైద్యుడు అన్ని ఔషధములను ప్రయత్నించాను కాని రోగము కుదరలేదు బాపు అప్పుడు బాబా వద్దకు వెళ్లి ఏ ఔషధము పుచ్చుకునేనుచో తన దాహము పోయి జబ్బు కుదురునని సలహా అడిగాను బాదం పప్పు పిస్తా అక్రోట్ నానబెట్టి పాలు చక్కెరతో ఉడికించి పుచ్చుకునేచో రోగము కుదురునని బాబా చెప్పాను ఇది జబ్బును మరింత హెచ్చించునని ఏ డాక్టర్ అహిను చెప్పును కాని బాపు సాహెబు బాబా ఆజ్ఞను శిరసాహ ఇచ్చాను పాలతో తయారు చేసి దానిని సేవించాను విచిత్రముగా రోగము వెంటనే కుదిరాను ఆళంది స్వామి ఆళంద నుండి ఒక సన్యాసి బాబా దర్శనమునకి సిరిడీ వచ్చాను అతనికి చెవిపోటు ఎక్కువగా నుండి నిద్ర పట్టకుండాను శస్త్రచికిత్స కూడా చేయించుకున్నాను కానీ వ్యాధి నయము కాలేదు బాధ ఎక్కువగా నుండాను ఏమి చేయుటకు తోచకుండాను పోవునప్పుడు బాబా దర్శనమునకే వచ్చాను అతని చెవిపోటు ఏదైనా చేయమని శ్యామ ఆ సన్యాసి తరఫున బాబాను వేడుకునేను బాబా అతనిని ఇట్లు ఆశీర్వదించాను ఆ సన్యాసి పూనా చేరి ఒక వారం రోజుల రాశాను ఆ ఉత్తరములో తన చెవిపోటు తగ్గిననియు కానీ ఇంకనూ వాపు తగ్గలేదనియూ రాశాను వాపు పోగొట్టుకునుటకే శస్త్రచికిత్స చేయించుకున్న వల్లని బొంబాయి వెళ్ళాను డాక్టర్లు చెవి పరీక్ష చేసి శస్త్రచికిత్స అవసరం లేదని చెప్పి బాబా వాక్కున్న శక్తి అంత అద్భుతమైనది కాకా మహాజని కాకా మహాజని అను ఇంకొక భక్తుడు గలడు అతడు నీల విరోచనములతో బాధపడుచుండాను బాబా సేవకు ఆటంకము లేకుండానట్లు ఒక చెంబు నిండా నీళ్లు దానిని మసీదులో ఒక మూల పెట్టుకునేను అవసరము వచ్చినప్పుడెల్లా పోవుచుండాను సర్వజ్ఞుడైన బాబాతో నేమివి చెప్పనక్కరలేదనియు బాబాయే త్వరలో తనకు స్వస్థత చేకూర్చుననియు కాకా నమ్మాను మసీదు ముందర రాళ్లు తాపన చేయుటకు బాబా సమ్మతించాను కావును పని ప్రారంభమయ్యాను వెంటనే బాబా కోపోద్దీపతుడై దిగ్గరగా నరిచాను అందరూ పరిగెత్తి పారిపోయారు కాకా కూడా పరిగెడ మొదలెడాను కానీ బాబా అతనిని పట్టుకుని అచ్చడు కూర్చుండబెట్టాను ఈ సందడిలో ఎవరో వేరు శనగపప్పుతో చిన్న సంచిని అచ్చట విడిచి పారిపోయేది బాబా ఒక పిడికిడి శనగపప్పు తీసి చేతులతో నలిపి పొట్టిని ఊదివేచి శుభ్రమైన పప్పును కాకాకిచ్చి తినమనేను తిట్టుట శుభ్రపరచుట తినుట ఒకేసారి జరుగుచుండాను బాబా కూడా కొంత పప్పును తినాను సంచి ఉత్తది కాగానే నీళ్లు తీసుకురమ్మని బాబా కాకాను ఆజ్ఞాపించాను కాకా కుండతో నీళ్లు తెచ్చాను బాబా కొన్ని నీళ్లు త్రాగి కాకాని కూడా త్రాగమనేను అప్పుడు బాబా ఇట్లా నేను నీ నీళ్ల విరోచనములు ఆగిపోయినవి ఇప్పుడు నీవు రాళ్ళు తాపన చేయు పనిని చూసుకునవచ్చు అంతలో పారిపోయిన వారందరూ తిరిగి మసీదు చేరేదు పని ప్రారంభింపబడేను విరోచనములు ఆగిపోవటచే కాక కూడా వారితో కలిశను నీళ్ల విరోచనములకు వేరు శనగపప్పు ఔషధమా వైద్య శాస్త్ర ప్రకారము వేరు శనగపప్పు విరోచనములను హెచ్చించును గాని తగ్గించలేదు ఇందు నిజమైన ఔషధము బాబా యొక్క వాక్యే హార్దా నివాసి దత్తోపంతు దత్తోపంతు హార్దా గ్రామ నివాసి అతడు కడుపు నొప్పితో సంవత్సరములు బాధపడెను ఏ ఔషధమో వానికి గుణమునివ్వలేదు అతడు బాబా కీర్తి వినెను వారు జబ్బులను దృష్టి చేతనే బాగుచేసెదురున సంగతి తెలుసుకుని సిరిడీకి పోయి బాబా పాదములపై పడేను బాబా అతనిని దయాదృష్టితో ఆశీర్వదించాను బాబా అతని తలపై తమ హస్తమునుంచి ఊదీ ప్రసాదమిచ్చి ఆశీర్వదించగనే అతనికి గుణమిచ్చాను ఆ జబ్బు వలన తిరిగి అతడి ఎన్నడూ బాధపడలేదు ఇంకొక మూడు వ్యాధులు మాధవరావు దేశపాండే మూల వ్యాధి కషాయమును బాబా వానికిచ్చాను ఇది వానికి గుణమిచ్చాను రెండు సంవత్సరముల పిమ్మట జబ్బు తిరగదోడెను మాధవరావు ఇదే కషాయమును బాబా ఆజ్ఞ లేకుండా పుచ్చుకునేను కానీ వ్యాధి అధికమాయను తిరిగి బాబా ఆశీర్వాదముతో నయమయ్యను కాకా మహాజని అన్నగారైన గంగాధర పంతు అనేక సంవత్సరములు కడుపు నొప్పితో బాధపడెను బాబా కీర్తి విని సిరిడీకి వచ్చాను కడుపు నొప్పి చేయమని బాబాను వేడెను బాబా వాని కడుపును తమ హస్తములతో స్పృశించి భగవంతుడే బాగు అప్పటి నుండి అతని కడుపు నొప్పి తగ్గి వ్యాధి పూర్తిగా నయమయ్యను ఒకప్పుడు నానాసాహెబ్ చందోర్కర్ కడుపు నొప్పితో మిగులు బాధపడెను ఒకనాడు రాత్రింబవళ్ళు ఆ బాధతో సతమతమయ్యను డాక్టర్లు మందులు ఇంజెక్షన్లు ఇచ్చరి కానీ అవి ఫలించలేదు అతడు బాబా వద్దకు వచ్చాను బాబా ఆశీర్వదించాను వెంటనే అతని జబ్బు పూర్తిగా తొలగిపోయాను ఈ కథలన్నీయు నిరూపించినదేమన అన్ని వ్యాధులు బాగుగుటకు అసలైన ఔషధము బాబా యొక్క వాక్కు ఆశీర్వాదములు మాత్రమే కానీ ఔషధములు కావు పదమూడవ అధ్యాయము సంపూర్ణము सतगुरु श्री साईनाथ को नमस्ते शुभम भवतु